రాళ్ళు విసురుతున్న దెయ్యం. అనగనగా ఒక గ్రామం ఉంది. ఆ గ్రామానికి కొంచెం దూరంలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంటి నుంచి రాత్రి సమయంలో ఏవో శబ్దాలు వస్తున్నాయి. అక్కడ గ్రామస్తులు దెయ్యమే ఈ శబ్దాలు చేస్తుంది, రాళ్ళు విసురుతున్న శబ్దాలు వస్తున్నాయి అని భయపడి ఆ గ్రామ ప్రజలు ఆ అడవికి వెళ్ళడం మానేశారు. రాము అనే ధైర్యశాలి నిజంగా ఆ అడవిలో ఆ ఇంటి దగ్గర దెయ్యం ఉందా లేదా అని తెలుసుకోవాలని కోరికతో అడవికి బయలుదేరాడు. అక్కడ చేరుకొని కొద్దిసేపటికి రాళ్ళు విసురుతున్న శబ్దం వినిపించింది. రాము, ఎవరున్నారు ఇక్కడ, నిజంగా చెప్పండి, చెప్తారా లేదని అక్కడ ప్రశ్నించడం జరిగింది. అప్పుడు ఒక కప్ప దూకుతూ బయటకు వచ్చి ఇలా అంటుంది, నేను కప్ప దెయ్యం, అందరూ నన్ను దెయ్యం అని అనుకుంటున్నారు, కానీ నిజానికి నేను దెయ్యాన్ని కాదు, నేనే ఆ రాళ్ళు శబ్దాన్ని నేనే చేస్తున్నానని ఆ కప్ప చెప్పింది. రాము అన్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు, దీనివల్ల నీకొచ్చే ఉపయోగం ఏంటని రాము కప్పను ప్రశ్నించాడు. అప్పుడు కప్ప, నేను ఇలా చేయకపోతే నన్ను ఏ విధంగానే సరే ఈ ప్రజలు నన్ను చంపేస్తారు, అందుకే నన్ను రక్షించుకోవడానికే ఈ విధంగా శబ్దాలు చేస్తూ దయ్యంగా నటించాను అని కప్ప చెప్పింది. అప్పుడు రాము నవ్వి, నువ్వు నిజమైన సరదా కప్పవు అని అన్నాడు. ఆ రోజు నుంచి ఆ ఊరిలో ప్రజలందరూ కూడా భయాన్ని వదిలేసి అడవికి చక్కగా బయలుదేరి వెళ్తూ ఆ కప్పని బాగా చూసుకుంటున్నారు. అర్థం చేసుకున్నప్పుడు భయం కూడా ఒక్కొక్కసారి సరదాగా మారుతుంది అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే please subscribe, like and share చేయండి.